హాయ్ అండి, welcome to Bhanusri vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను బాగున్నానండి. ఈ వీడియో వచ్చి అయితే ఫ్రైడే నైట్ అండి. నైట్ 1 o'clock కల్లా మేము వాడపల్లి టెంపుల్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మీలో ఎంతమంది వాడపల్లి టెంపుల్కి వెళ్ళారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఎప్పటి నుంచో అనుకున్నాను ఫ్రెండ్స్, వెళ్దాము వెళ్దామని చెప్పి. మా విలేజ్లో అందరూ వెళ్తున్నారు. ఇలా వ్యాన్ కట్టించుకొని అయితే వీక్లీ వీక్లీ వెళ్తున్నారండి. అలా 7 వీక్స్ వెళ్ళాలంట. అలా మన మనసులో కోరిక ఏదైనా కోరుకొని వెళ్తే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుందంటండి. అయితే ఇప్పుడు మేము వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి రోడ్డు మీద ఎంత చీకటి అంటే అంత చీకటిగా ఉంది. అయినా చీకట్లో అయినా సరే మీకైతే వీడియో క్లిప్లు అయితే తీసాను నేను. అలాగే మన వీడియో చూసినంటే చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల ఏంటంటే మన వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే మన వీడియో చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ చూడండి, మేము మా విలేజ్లో 1 o'clock బయలుదేరాం కదండి. మేము ఇక్కడికి వచ్చేసరికి 5:30 అలా అయ్యింది ఫ్రెండ్స్. చూడండి ఇంకా చీకటిగానే ఉంది. చూడండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్, అస్సలు ఖాళీ లేదండి. ఇంకా నేను ఇంటి దగ్గర నుంచి అయితే కొబ్బరికాయ ఏమీ తీసి రాలేదండి. ఇంక ఇక్కడ కొబ్బరికాయ, తులసిమాల అవన్నీ తీసుకుంటున్నాము. ఇంక ఇక్కడ చూడండి, కొబ్బరికాయ అవి తీసుకున్నాక ఈ జనాలు ఏంటి అనుకున్నానండి. వీళ్ళందరూ ప్రదక్షిణాలు చేసిన వాళ్ళంటండి. చూడండి, 7 ప్రదక్షిణాలు, 7 కాయిన్స్ అయితే స్వామివారి డిబ్బీలు అయితే వేయాలంటండి. ఇంక ప్రదక్షిణాలు అంతా చేసాక అప్పుడు దర్శనానికి అయితే వెళ్ళాలండి. ఇంక మేము దర్శనం అది చేసుకొని అయితే బయటకు అయితే వచ్చాం ఫ్రెండ్స్. చూడండి, బయటకు వచ్చాక వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే ఉంటుందండి. దానికి తులసిమాల వేసి అయితే మన మనసులో కోరిక అయితే కోరుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే తులసిమాల అవి వేసి మనసులోని కోరుకుని కోరుకొని అయితే ఇక్కడ చూడండి కాయిన్స్ పెడుతున్నారు కదా. నేను ఎప్పుడు ఏ టెంపుల్లోనూ చూడలేదండి ఇలా కాయిన్స్ పెట్టడము అలాంటివి ఏవీని. ఇక్కడైతే మన కాయిన్స్ పెట్టాలంటే మన కాయిన్స్ నిలబడితే మన మనసులో కోరుకున్న కోరిక నెరవేరుతుందండి. నా కాయిన్స్ అయితే నిలబడిందండి, చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంకా మేమైతే వ్యాన్ ఎక్కేసి మేమందరం బయలుదేరి వచ్చాం ఫ్రెండ్స్. Bye bye.